Hi guys, welcome to my channel. ఇవాళ వచ్చేసేసి మా తమ్ముడు నన్ను వెనకమాల ఎక్కించుకుంటున్నాడు. వాడు హ్యాండిల్ చేయలేకపోయాడు. బట్ ఎక్కించుకొని ఎక్కించుకొని నేర్చుకున్నాడు. వెనక సైడ్ ఇప్పుడు బ్యాక్ సైడ్ కూర్చున్నా, చాలా బాగా జరిగింది. ఓకే, బ్యాక్ సైడ్ కూర్చుంటా ఫస్ట్ చూడండి.
ముందు సైడ్.
అమ్మో.
ఓకే, రెడీయా?
కాలు ముందుకనే.
ఫస్ట్ కాలు ముందు కనాలంట చెప్తాడు. ఓకే చూడండి, జూమ్ చెయ్యే. ఏ తువి మధ్యలో పోనీ. పైకే పెట్టా.
మళ్ళీ రిటర్న్ అయితే తిరుగుతున్నారండి పిల్లలు. తువినికి పెద్ద సైకిల్ తొక్కడం అయితే వచ్చేసింది. వాడి సైకిల్ తొక్కుకోమంటేనే నాకు వద్దు, నేను తొక్కుకోను నా సైకిల్, నా అక్క సైకిలే తొక్కుతానని చెప్పి వాళ్ళ అక్క సైకిల్ అయితే తొక్కుతున్నాడు. వాళ్ళ అక్కని ఎక్కించుకుని అయితే చూసారు కదా ఎలా తొక్కుతున్నాడో,
కాలు పైన పెట్టాను, నా సపోర్ట్ ఏం తీసుకుంటా, సీట్ పట్టుకో.
బాగా తొక్కుతున్నాడు. వచ్చేసింది సైకిల్ తొక్కడం అయితే.
పట్టుకున్నా. ఏ కాలు పైన పెట్టు. ఏ వద్దు, ఆపేసి ఇక్కడ వరకే. అండ్ వన్ సైడ్ ఇంకా నేర్చుకోలేదు, వన్ సైడ్ నేర్చుకుంటాము. ఎవరికైతే లైక్ మీ తమ్ముళ్ళు ఉంటే ఏదన్నా ఫస్ట్ టు థర్డ్ క్లాసెస్ వరకు ఉంటే ఒకసారి ఇలాంటి సైకిల్స్ ఉన్నాయనుకో, ఆ తమ్ముడు అక్క ఉన్నారనుకో, ట్రై చేయమని చెప్పండి వాళ్ళకి. ఆడెళ్తున్నాడు వాడు సైకిల్ వాడుకుంటాడు ఒక్కొక్కసారి.
ఒక్కదానే.
Thank you for your support. అక్కడ లాస్ట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, పద్దాకడ అడ్డొస్తున్నారు. అందుకని అక్కడి నుంచి తిప్పేస్తున్నారు, లేకపోతే ఆ చివరికి వెళ్ళేవాళ్ళం. ఇట్ట ఇట్ట అంటున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు. అదిగోండి అక్కడ ఉన్నాడు తమ్ముడు. నేను ఇట్లా ఇట్లా అంట అయిపోవాలి. ఏ తువి, ఈ మెట్టు దగ్గర ఆగాలి, నేను ఇక్కడ ఉంటా.
మందార పువ్వులు చూసారండి ఎలా వచ్చి పూసినాయో, చాలా బాగుంది మందార పువ్వు.
చూపిస్తాం చూపిస్తాం, ఎక్కడ ఆగిపోవాలి మెట్టు దగ్గర.
ఓకే, మీ తమ్ముళ్ళని కూడా 1 to ఏదన్నా 1 to 3rd classes వరకు ఉంటే ట్రై చేయమనండి మిమ్మల్ని ఎక్కించుకొని. నేను అట్లా అట్లా నేర్పించాను. ఎట్లా అంటే ఫస్ట్ మా ఆగో వార్ అంటే ఎలా కూర్చొని తొక్కిపించారు చూడు, హ్యాండిల్ కంట్రోల్ది. ఫస్ట్ స్టార్ట్ నా సైకిల్ నేర్చుకుంటాను నేను కంట్రోల్స్ అవన్నీ చెప్పాను. అప్పుడు ఈ సైకిల్ నేర్చుకోవడం అయితే నేనేం చెప్పలేదు. వాడి సైకిల్ ఉంది కదా, అటు ఇటు టైర్స్ తీపిచ్చేసారు.
తువిన్ సైకిల్ అయితే చూపిస్తాను.
ఇది వచ్చేసి తమ్ముడు సైకిల్. అప్పుడేమో అటు ఇటు ఇదిగోండి ఇక్కడ అటు ఇటు టైర్స్ ఉండేవి రెండు, అవి తీపిచ్చేశారు. ఈ కంట్రోల్స్ అన్ని నేనే చెప్పాను. నాకు 2 సైడ్స్ అట్లా ఉండేవి. ఫస్ట్ సైకిల్ ఏమో ఇది.
ఇదైతే తువిన్ సైకిల్ అండి. చూసారు కదా ఎలా ఉందో. ఈ సైకిల్ నేను తొక్కను అంటున్నాడు. నాకు చిన్న సైకిల్, నేను పెద్ద సైకిలే తొక్కుతానని అయితే మాత్రం అంటున్నాడు పిల్లోడు.
అదిగోండి అప్పుడు కొన్నదేమో ఇది.
ఫస్ట్ కొన్న సైకిల్ అయితే ఇదండి తువిన్కి. అప్పటికి ఇంకా వాడు చిన్నోడు, మేమేమో పెద్ద సైకిల్ అయితే తీసుకున్నాం. సుమేధ అయితే దీన్ని తొక్కి తొక్కి ఇలా చేస్తుంది అన్నమాట. దీని పని అయిపోయింది, ఈ సైకిల్ పని.
ఇక్కడంతా ఆహా నేను తొక్కాను ఓకే, బట్ టైర్స్ సరిగ్గా బిగించలేదు వాళ్ళు.
ఈ సైకిల్ అయితే పాడైపోయిందని చెప్పి మళ్ళీ సమ్మర్ హాలిడేస్కి సైకిల్ కావాలంటే ఇక ఇవి అయితే వెళ్ళి కొనుక్కొచ్చారనమాట.
అని పాడైపోయింది ఎంత ఏడ్చామో కానీ.
ఈ సైకిల్ ఉన్న కాడ నుంచి అండి పద్దాక సైకిల్ తొక్కుతా సైకిల్ తొక్కుతా అని మాత్రం అంటున్నారు.
అండ్ ఫస్ట్ వచ్చేసి తర్వాత కొన్ని రోజుల తర్వాత రిపేర్ పడింది. ఫస్ట్ మా తమ్ముడిది పడింది, నెక్స్ట్ నాది పడింది.
సైకిల్ కొనడమేమో కానీ ముందు ఇట్లా రిపేర్లు ఎక్కువైపోతున్నాయండి. కొన్నదొక ఎత్తు అయితే మళ్ళీ వాటిని రిపేర్లు చేయడం ఇంకొక ఎత్తు.
నాది చాలాసార్లు అయింది. నాది చాలాసార్లు అయింది, బట్ చేపించలేదు. తర్వాత చేపించారు, మా డాడీ తిట్టారు ఇంక చేపించనని. ఇంక ఇది జాగ్రత్తగా ఉంచుకోవడానికి వస్తున్నాము.
స్కూల్ నుంచి రాగానే కాసేపు అయితే ఇలా సైకిల్ అయితే తొక్కుతారు పిల్లలు.
నేను రూల్స్ రాసుకున్నాను.
అయితే పిల్లలకి రేస్ అయితే పెడుతున్నానండి. ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం. Ready, 1 2 3 start go. Sumedha అయితే వచ్చేస్తుందండి ఫస్ట్. సుమేధ వచ్చింది, సెకండ్ తువి.
Third mummy వచ్చింది.
Okay, thank you for watching.
Bye bye, subscribe.
Bye.